జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము 26వ శ్లోకము. సద్భావే సాధుభావే చ సత్ ఇతి ఏతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థయుజ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, సత్ అనేటటువంటి శబ్దము ఇది ఉంది, ఇది మంచిది, ఇది మంగళప్రదము అనేటటువంటి అర్థమును సూచించటములో ప్రయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా శుభప్రదమైనటువంటి కార్యమునందు, సత్కార్యమునందు సత్ అనే శబ్దాన్ని ప్రయోగిస్తారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఓం తత్ సత్ అనేటటువంటి మూడు శబ్దములలోని సత్శబ్దమును ఏ రకముగా ఎక్కడ ప్రయోగిస్తారో, ఏ అర్థమునందు ప్రయోగిస్తారో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ సత్శబ్ద ప్రయోగాన్ని మననము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థయుజ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా.
Karishye Vachanam Thava. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, క్షీరసాగరములో నుండి ఆవిర్భవించినటువంటి మహాలక్ష్మీదేవికి అభిషేకమైన తర్వాత దేవతలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువుని అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారు. ఆ క్రమములో సరస్వతీదేవి హారమును, చతుర్ముఖ బ్రహ్మ పద్మమును సమర్పించారు. నాగాశ్చ కుండలే, నాగలోకవాసులందరూ అమ్మవారికి కుండలములను సమర్పించారు. అప్పుడు ఇక మహాలక్ష్మీదేవి సకల మంగళములకు స్థానమైనటువంటి ఆ మహాలక్ష్మీదేవి సింహాసనములో నుండి లేచి చేతిలో మాలను పట్టుకొని చచాలవక్త్రం సుకపోల కుండలం సవ్రీడహాసం దధతీ సుశోభనం. తనకు కావలసినటువంటి, తనకు ఇష్టమైనటువంటి పురుషుని కంఠములో ఆ హారమును వేయటము కోసమని సుకుమారంగా సుందరంగా నడుస్తూ వస్తుంది అమ్మవారు. అమ్మవారు అట్లా నడుస్తూ ఉంటే కర్ణాభరణములు అటు ఇటు కదలాడుతూ ఉంటే అమ్మవారు సిగ్గుతో మందహాసము చేస్తూ నడుస్తూ ఉంటే అత్యంత సుందరముగా కనిపిస్తోంది ఆ మహాలక్ష్మి అమ్మవారు.
అట్లా అమ్మవారు నడుస్తూ ఉంటే ఆభరణముల ధ్వని వినిపిస్తోంది. విలోకయంతి నిరవద్యమాత్మనః పదం ధ్రువంచ అవ్యభిచారి సద్గుణం గంధర్వ యక్ష సిద్ధ అసుర చారణః. అయితే అమ్మవారు తనకు కావలసినటువంటి సద్గుణములు కలిగినటువంటి పురుషుని కోసమని వెతుకుతూ ఉంటుంది కనుక అమ్మవారికి కొన్ని చోట్ల కామగుణగరిష్టంబులు, క్రోధ సంయుతములు, కొన్ని మోహలోభ కుంఠితంబులు. అమ్మవారికి సద్గుణములు కలిగినటువంటి వారు ఎవ్వరూ కనిపించటం లేదు. గంధర్వులను చూసింది, యక్షులను చూసింది, అసురులను చూసింది, సిద్ధులను చూసింది, చారణులను చూసింది. స్వర్గలోకవాసులందరినీ చూసి పరిశీలన చేస్తూ అమ్మవారు నడుస్తూ ఉంది. కానీ అమ్మవారికి కళ్యాణ గుణములు కలవాడు కనిపించటం లేదు, సద్గుణ శోభితుడైనటువంటి వాడు కనిపించటము లేదు, దోషరహితములైనటువంటి వారు కనిపించటము లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము 26వ శ్లోకము. సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థయుజ్యతే. సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దః పార్థయుజ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.